గుంటూరు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఈశా ఫౌండేషన్ నిర్వహించిన రాష్ట్రస్థాయి త్రోబాల్, వాలీబాల్ పోటీలు ఉత్సాహంగా సాగాయి. ఉమ్మడి 13 జిల్లాల నుంచి వాలీబాల్లో 26, త్రోబాల్లో 14 బృందాలు పాల్గొన్నాయి. గ్రామీణ యువత, మహిళల్లో ఈశా ఫౌండేషన్ ఉత్సాహం నింపిందని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర అన్నారు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ టోర్నీని నిర్వహించిన ఈశా ఫౌండేషన్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. క్రీడల్లో గెలుపొందిన వారికి ధూళిపాళ్ల నరేంద్ర, సినీ నటుడు అంకిత్ బహుమతులు అందజేశారు.
క్రీడాకారులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు ఈషా ఫౌండేషన్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే మహిళలు కూడా త్రోబాల్లో వాళ్ళ వయసుతో సంబంధం లేదు, వాళ్ళు ఏం చేస్తారనే దాంతో సంబంధం లేదు, కానీ ఒక స్ఫూర్తితో ఈ గేమ్స్ లో పాల్గొన్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న వైభవాన్ని మళ్ళీ ఒక్కసారి గుర్తు చేయటానికి ఈషా ఫౌండేషన్ చేపట్టిన ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా సద్గురువు గారికి, వారి బృందానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.